Hi అండి, అందరికీ నమస్తే. మీకు ఇప్పుడు అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయిన ఒక వుడా లేఅవుట్ చూపించబోతున్నాను. ఇది హౌసెస్ ఆనుకునే ఉంటుంది. వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే లోన్ ఎలిజిబిలిటీ కూడా ఉంది. ఈ ప్రాపర్టీ అడ్రస్ చూసుకున్నట్లయితే lankelapalem నుంచి సబ్బవరం వెళ్ళే రోడ్లో పెదముషివాడ దగ్గర వస్తుందండి. VUDA approved layout. అన్ని 40 feet roads, electricity, drainages, compound wall, children park area, మొత్తం డెవలప్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అండి. ఇలా కానుకునే ఉంది. వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. లోన్ ఎలిజిబిలిటీ కూడా ఉందండి. అన్ని 40 ఫీట్ రోడ్సే, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజెస్. మన lankelapalem junction నుంచి 3 కిలోమీటర్స్ వస్తుందండి. ఇక్కడ నుంచి సబ్బవరం అసకపల్లి జంక్షన్కి 6 కిలోమీటర్స్ వస్తుంది. గజం 13,500 అండి, నెగోషియబుల్ ఉంటుంది. అలాగే 80% వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ప్రజెంట్ ఇందులో కొన్ని ఫ్లాట్స్ మాత్రమే సేల్కి ఉన్నాయి. ఆల్రెడీ ఆల్మోస్ట్ 80% వరకు రిజిస్ట్రేషన్ కూడా అయిపోయాయండి. అది పార్క్ అండి అది. మరిన్ని వివరాలకు 9700919855 కాల్ చేయండి. Thank you for watching.